Hel hi hello friends, good morning. Bread omelette ఏ విధంగా చేయాలో సింపుల్గా చూడండి. ఆనియన్స్ కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. నిన్న వెదర్ కూల్గా ఉంది కదా, అందుకని వేసుకున్నాం అనమాట. చూడండి, రెండు చెంచాల శనగపిండి వేసాను. కొంచెం పెద్దగా ఉంది స్పూను. వేసుకొని మళ్ళీ ఆనియన్స్, శనగపిండి, రెండు చెంచాల కారం వేసుకుని మన్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అవన్నీ తర్ వేసిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ పలకొట్టి వేసుకోవాలి. ఎయిట్ ఎగ్స్ వేసాను ఫ్రెండ్స్. ఎయిట్ ఎగ్స్ వేసి మంచిగా బీట్ చేయాలన్నమాట. మంచిగా కలపాలి దాన్ని. ఉండలుగా అస్సలు ఉండకూడదు. పిండి వేసాం కదా మనం శనగపిండి, అది అనేది ఉండలుగా ఉండకుండా మంచిగా బీట్ చేసుకోవాలి. కానీ ఫ్రెండ్స్, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే భరించండి. నేను ఒక్కదాన్ని చూస్తూ చేస్తూ వీడియో చేస్తూ ఆమ్లెట్ చేస్తూ కష్టమైపోయింది ఫ్రెండ్స్. ఉండలుగా ఉండకూడదు, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఒక మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు చెంచాల ఎగ్ బీట్ చేసాం కదా, అది వేసాను. బ్రెడ్ని ఇలా ఒకవైపు ఇలా అని మళ్ళీ ఇలా వేసేయాలి. కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలన్నమాట. ఓకే, రెడీ బ్రెడ్ ఆమ్లెట్. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అసలు ఏమి వేయకున్నా కానీ చాలా బాగా కుదిరింది. అన్నీ తినేసాం ఫటాఫట్. Thank you for the watching. Thank you. Please subscribe. Thank you. Bye bye.